పౌర్ణమి రోజునఅదృష్టాన్నినింపడానికిఏఆధ్యాత్మికకార్యకలాపాలు పాటించాలి? ఈ 5 పనులు చేస్తే దరిద్రం పట్టుకుంటుంది. పౌర్ణమి రోజున సానుకూల శక్తి, దైవత్వం అధికంగా ఉంటుంది కాబట్టి ప్రతికూలతను ఆకర్షించే పనులను ఖచ్చితంగా నివారించాలి. ఈ రోజు ఎవరితోనూ వాదనలకు దిగడం లేదా కోపంతో మాట్లాడటం మంచిది కాదు. ఎందుకంటే పౌర్ణమి రోజున ప్రతికూల భావోద్వేగాలు శక్తివంతంగా మారే అవకాశం ఉంది. తామస ఆహారం. పౌర్ణమి రోజు పూర్తిగా సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటి తామస గుణాలు ఉన్న ఆహారాన్ని ఖచ్చితంగా తినకూడదు. ఇది మనస్సు యొక్క స్వచ్ఛతను దెబ్బతీస్తుంది. రుణాలు ఇవ్వడం, తీసుకోవడం. ఈ పవిత్రమైన రోజున ఎవరికీ అప్పులు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఆర్థిక లావాదేవీలు చేయడం, ముఖ్యంగా పెద్ద మొత్తంలో డబ్బు అప్పుగా ఇవ్వడం అశుభమని నమ్ముతారు. జుట్టు, గోర్లు కత్తిరించడం. పౌర్ణమి నాడు జుట్టు, గోర్లు కత్తిరించడం లేదా గొరుగుట వంటి వ్యక్తిగత శుభ్రతకు సంబంధించిన పనులు చేయకూడదు. శారీరక శ్రమ. పౌర్ణమి రాత్రి సమయంలో లైంగిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలని హిందూ సంప్రదాయాలు సూచిస్తున్నాయి. పౌర్ణమి నాడు తప్పక చేయవలసిన ఆధ్యాత్మిక పనులు. పౌర్ణమి రోజున చంద్రుడు పూర్తి శక్తితో ఉంటాడు. ఈ రోజు చేసే ధ్యానం, పూజలు వెంటనే ఫలాలను ఇస్తాయని నమ్మకం. సత్యనారాయణ వ్రతం. పౌర్ణమి రోజున తప్పక చేయవలసిన ముఖ్యమైన పూజ సత్యనారాయణ వ్రతం. ఈ వ్రతం చేయడం వలన ఇంట్లో సుఖ సంతోషాలు, సంపద, అదృష్టం కలుగుతాయని విశ్వాసం. గంగా స్నానం, పవిత్ర నదీ స్నానం. వీలైతే గంగానది లేదా ఇతర పవిత్ర నదులలో స్నానం చేయడం చాలా శుభప్రదం. దీనిని పుణ్య స్నానం అంటారు. దీని వలన అన్ని పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. దానం, చారిటీ. పేదలకు, బ్రాహ్మణులకు దానం ఇవ్వడం అత్యంత ముఖ్యమైనది. బియ్యం, పప్పులు, పండ్లు లేదా డబ్బును దానం చేయడం వలన అదృష్టం, పుణ్యం కలుగుతాయి. ఉపవాసం, వ్రతం. చాలామంది ఈ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి చంద్రదర్శనం తర్వాత భోజనం చేస్తారు. దీని వలన మనస్సు, శరీర శుద్ధి జరుగుతుంది. మంత్రపఠనం. శ్రీ విష్ణు, లక్ష్మీదేవి మంత్రాలను జపించడం చాలా మంచిది. ప్రత్యేకంగా చంద్రుడిని ధ్యానిస్తూ ఓం సోమాయ నమః లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ వంటి మంత్రాలను జపించడం వలన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తులసి పూజ. సాయంత్రం వేళ తులసి మొక్క ముందు దీపం వెలిగించి పూజించడం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తెస్తుంది. పౌర్ణమి కేవలం ఒక తిథి మాత్రమే కాదు, ఇది మనస్సు, శరీరం, ఆత్మను శుద్ధి చేసుకునే ఒక పవిత్ర అవకాశం. ఈ రోజున ప్రతికూలతను దూరం చేసి దైవ చింతన, ధ్యానం, దానం వంటి శుభకార్యాలు చేయడం వలన ఆశించిన ఫలితాలను, దైవ అనుగ్రహాన్ని పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.